నమస్కారం అండి. ఈ రోజు వైజాగ్ లో శ్రీ భరత్ గారిని మళ్ళీ భరత్ ఎంపీ క్యాండిడేట్ గా అనౌన్స్ చేయడం వైజాగ్ యూత్ అదృష్టం. ఎందుకు ప్రత్యేకంగా యూత్ అని అన్నాను అంటే, ఆయన ఏంటంటే గీతం ప్రెసిడెంట్ గా ఉండి ప్రతి ఒక్కరికి ఇప్పుడు చూసి ఆయన వాళ్ళ స్టాండర్డ్స్ వాళ్ళకి తగిన వాళ్ళతోనే కాదు, కింద స్థాయి నుంచి స్టార్ట్ చేసి పెద్ద పెద్ద స్టేజ్ వరకు వెళ్ళి ప్రతి ఒక్కరితో ఎటువంటి హంగులు ఎటువంటి ఆర్భాటం లేకుండా అందరితో కలిసిమెలిసి మాట్లాడతారు. అలాంటి వ్యక్తి ఈ రోజు మన వైజాగ్ ఎంపీగా ఖచ్చితంగా గెలిచి తీరాలి. మనం చూసామో లేదో 2019 ఎలక్షన్స్ లో జస్ట్ 3000 ఒక కార్పొరేటర్ క్యాండిడేట్స్ ఓడిపోయినంత మెజార్టీలో ఆయన ఓడిపోయారు. అంటే అది యాక్చువల్ గా చెప్పాలంటే అది ఓడిపోవడం కాదు, ఆయన గెలిపే. అది గల్లా జయదేవ్ గారు, రామ్మోహన్ నాయుడు గారు ఇద్దరిని కలగలిపితే శ్రీ భరత్ గారు అండి. ఎందుకు అంత శ్రీ భరత్ గారు అని చెప్తున్నానంటే, ఒక ఎడ్యుకేటెడ్ గా వైజాగ్ ని, ఆంధ్రప్రదేశ్ ని ఈ రోజు చరిత్రలో ఆంధ్రప్రదేశ్ అనేది నిలిచి ఉండాలంటే ఖచ్చితంగా శ్రీ భరత్ గారు లాంటి క్యాండిడేట్స్ చాలా మంది రావాలి. అలాంటి వ్యక్తి గెలిస్తే చరిత్రలో వైజాగ్ అన్నది నిలిచిపోతుంది.
శ్రీ భరత్ కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.